ధ్రువం అయం ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రిం స్మరామి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః. పుష్పాయాచ్చ పుష్పనే బృహస్పతి ప్రచూతస్థానో ఫలోదక స్నానం సమర్పయామి. ఫలసర్వస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ.
అట్లా అట్లా ఏంటి సార్ ఒకటి చూపట్లే.
Okay okay sir.
Claps claps continue చేయి.
Good luck.
ఇంత ఒక పేరు చెప్పండి రా, పేరు చెప్పి గుడ్ మార్నింగ్. ముందే చెప్పిండు.
ముఖ్యంగా గుడ్ మార్నింగ్ ఫస్ట్. ఈ ఈ డెబ్బై నేషనల్స్ కారణంగా ఇక్కడ మన డోన్లో జరిగే కోచింగ్ క్యాంప్లో ముఖ్యంగా ఇక్కడ ఉండే సీనియర్ క్రీడాకారులు ఆ, మౌలా గారు, కామేష్ గారు, అలాగే రామ్కి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మాకు ఈ డెబ్బై నేషనల్స్ కోచింగ్ క్యాంప్ జరగడం మాకెంతో చాలా గర్వకారణంగా ఉంది. అందులో ఏం- ఇక్కడ ఉండే ప్లేయర్స్ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. ఫుడ్ విషయంలో కానీ, ఇక్కడ ఉండే మాకు ప్రాక్టీస్ విషయంలో కానీ చాలా శ్రద్ధగా చూసుకుంటున్నారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్న డిఎస్పి సార్ గారు, శ్రీనివాస సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సాహం చేసి మాకు ఈ ప్రాక్టీస్ ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇలాంటివి ఇంకా జరపాలని మా స్పోర్ట్స్కు మీరు ఎంతో ఎంకరేజ్ చేశారు. ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల మాకు ఉన్న ఆ, గ్రామాల్లో ఉన్న క్రీడాకారులందరూ ఎంతో ప్రోత్సాహం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. Thank you.
Media మిత్రులకి నా ధన్యవాదాలు. ఏమంటే, ఈరోజు జరిగే డెబ్బయో నేషనల్స్ బాల్ బ్యాడ్మింటన్ క్యాంప్ ఇక్కడ జరుగుతుంది. రా ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు బళ్ళారిలో ఆ, జరగబోయే ఆ, నేషనల్ మీట్ దాదాపు ముప్పై ఐదు రాష్ట్రాలు పాల్గొంటాయి. మన రాష్ట్రం తరపు నుంచి ఈ టీం ఇక్కడ పాల్గొంటుంది. ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటుంది డోన్లో. డిఎస్పీ గారి ప్రోత్సాహంతో, ఆయన సహకారంతో ఈ ప్లేయర్స్కి ఇక్కడ అకామిడేషన్ అయితే ఏమి, మిగతా భోజన వసతులు ఏమి, ఏ ఇబ్బంది లేకుండా అన్నీ ఇక్కడ సార్ మాకు ప్రోత్సాహంతో ఈ క్యాంపు పది రోజులు జరుగుతున్నది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, నెల్లూరు, ప్రకాశం జిల్లా, కర్నూలు, ఆ, కడప, ఏమి అన్ని పదమూడు జిల్లాల నుంచి పది మంది ప్లేయర్స్ ఇక్కడ ఆ, ఇక్కడ కోచింగ్ క్యాంప్ తీసుకుంటున్నారు. ఇప్పుడు జరగబట్టి కూడా ఇది ఎనిమిదో రోజు. ఏమి, ఫిబ్రవరి ఆరున వాళ్ళు బళ్ళారిలో పార్టిసిపేషన్ చేస్తారు. వాళ్ళందరికీ మనం స- ఇక్కడున్న కోచింగ్ క్యాంపులో ఉన్న క్రీడాకారులు, డోన్ క్రీడాకారులు, ఈ బాల్ బ్యాడ్మింటన్ కామేష్ అయితేమి, నగేష్ అయితేమి, రషీద్ భాయ్ అయితేమి, చంద్రమౌళి అయితేమి, తర్వాత మిగతా క్రీడాకారులు కూడా అందరూ ఏ, వాళ్ళ ఆ గేమ్ వాళ్ళతోటి ఆడుతూ వాళ్ళకి ఎక్కువ మెలకువలు నేర్పించి ఏమి ఇక్కడ నుంచి వాళ్ళని ప్లేస్ తీసుకొస్తారు.
పేరు. అలాగే ఈరోజు మన ఇండియా మన ఆంధ్రప్రదేశ్ ఆ, బాల్ బ్యాడ్మింటన్ టీం అంతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో టీం అంతా ఉంది. రేపు సిక్స్త్ బళ్ళారిలో ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో పాల్గొంటారు. వాళ్ళ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ఆల్ the best వాళ్ళకి. మనం గెలుచుకోవాలి, ఆంధ్రప్రదేశ్ వారిని నిలబెట్టుకోవాలి. అంటే ఇటువంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తే పంట మాసం కంటే పల్లెటూరులో టాలెంట్ ఉన్న పీపుల్కు మంచి అవకాశం ఇది. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ గవర్నమెంట్ కానీ వాళ్ళు రూరల్ ప్రాంతాల్లో స్పోర్ట్స్ కానీ రకరకాల విద్యలను వరకు ఫెసిలిటీ లేక వాళ్ళు ఆ, చూపించలేకపోతారు. వాళ్ళ స్తోమత లేక, ఆర్థిక పరిస్థితి బాగాలేక వాళ్ళ టాలెంట్ చూపలేకపోతారు. అటువంటి వారికి ఈ రూరల్ ప్రాంతంలో స్పోర్ట్స్ కానివ్వండి, ఆర్ట్ రకరకాల ఉన్నాయి ఈవెంట్స్. అవి కనపరిస్తే వాళ్ళ టాలెంట్ యూజ్ యూజ్ చేసి తప్పకుండా చేరే అవకాశం ఉంది. దానికి నా ప్రోత్సాహం ఉంటుంది. అలాగే స్క్వాష్ కోర్ట్ కూడా ట్రై చేస్తాం ఒకటి.
ఇంత మాట్లాడాను. స్క్వాష్ కోర్ట్ కూడా నా ఫండ్స్ ఇచ్చి స్క్వాష్ కోర్ట్ తయారు చేస్తాం. అలాగే స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, స్పోర్ట్స్ సంబంధించిన డోర్లు ఏమైనా మేము మేము సిద్ధంగా ఉన్నాం, మేము కానీ పోలీసు సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మాకు కావాల్సింది ఈ పిల్లల భవిష్యత్తు ఉండాలి, మంచి ఉద్యోగం రావాలి. ఇటువంటి స్పోర్ట్స్ వల్ల, ఎడ్యుకేషన్ వల్ల మంచి అవకాశం ఉంటే తప్పకుండా మా సహకారం ఉంటుంది పొలిటికల్గా, ఎమ్మెల్యేగా, అలాగే పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు. తప్పకుండా ప్రజలకు కూడా మా సహకారంతో అందరూ కలిసి అభివృద్ధి ముందుకు పోదాం. Thank you.
డోన్లో మాకు రెండు గత రెండు నెలల నుంచి ఆ, సూచనలు చేయడం జరిగింది. ఒక మంచి స్పోర్ట్స్ సంబంధించి కానీ గేమ్స్ సంబంధించి పిల్లల్ని డెవలప్ చేయాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మొబైల్ ఫోన్లో గేమ్లు ఆడుతున్నారు కానీ ఫీల్డ్లోకి వచ్చి ఆడేది మర్చిపోయారు. దీని నుంచి సమాజంలో చాలా రుగ్మతలు వస్తున్నాయి. పిల్లలు హెల్తీగా ఉండకపోవడము, రేపు గెలుపోవటంలో ఏమి వచ్చినా కూడా లైఫ్లో తట్టుకోకపోవడము. ఇది కొత్త జనరేషన్ చూస్తున్నాం. మరి ఒక్కసారి ఏదైనా ఫెయిల్ అయితే సూసైడ్ మోడ్ లేకపోతున్నారు. సంసారం ఏదైనా కొంచెం ఇదైందంటే అప్పుడే విడాకులు అంటున్నారు. కానీ గతంలో చూస్తే పల్లెల్లో ఎక్కడ చూసినా కానీ గేమ్స్ ఉండేవి, స్పోర్ట్స్ ఉండేవి, గెలుపోవటంలో అనేది తెలిసేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ కూడా చాలా నాజూగ్గా ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారు గత రెండేళ్ళ నుంచి మాకు చెప్తున్నారు ఏదంటే సమాజానికి మంచి చేసేటట్లు పిల్లలకి ఆరోగ్యంగా ఉంటూ మన డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో మంచి పేరు తీసుకురావాలని ఆయన సూచనలతో ఈ కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరైనా సరే వచ్చి ప్రతి ఒక్కరూ కూడా పీటీలు కూడా అదే విజ్ఞప్తి చేశాము, దయచేసి పిల్లల్ని డెవలప్ చేయండి, మొబైల్ గేమ్స్ నుంచి ఫీల్డ్ గేమ్స్ లోకి తీసుకొని రావాలని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.